మన్యం ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. గిరిపుత్రుల ఆరాధ్య దైవం గుబ్బాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. రౌతులపూడి మండలం రాఘవపట్నంలో ప్రభుత్వ ఉద్యోగి దేముడు ఆధ్వర్యంలో గిరిజన పెద్దలంతా గుబ్బాలమ్మ ఆలయాన్ని నిర్మించారు. ఇవాళ దేముడు పుణ్య దంపతులు వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ విశేష పూజలు గావించారు. అనంతరం ఆలయంలో గుబ్బాలమ్మ అమ్మవారి విగ్రహంతో పాటు విఘ్నేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పరిసర గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
అదే మన గ్రామంలో రాఘవపట్నం గ్రామంలో శ్రీ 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 గుబ్బాలమ్మ తల్లివారి సన్నిధానంలో మహాగణపతిని, లక్ష్మీ గణపతిని మరియు పోతురాజు స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే పూజా కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. అలాగే యాగం కూడా జరుగుతుంది. తదనంతరం మహా అన్నదాన సందర్భం కూడా ఉన్నది. యావత్ మంది భక్తులందరూ వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తారని ఈ అవకాశాన్ని ఆ గుబ్బాలమ్మ తల్లి మాకు కల్పించినందుకు సర్వదా అమ్మవారికి ఎప్పుడూ కృతజ్ఞతలై ఉంటామని భగవంతుని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం చేస్తున్నాను.
పూర్వం నుంచి కూడా ఈ రాఘవపట్నం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ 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 గుబ్బాలమ్మ తల్లి ఎండకెండిపోయి వర్షాన్ని తడిసిపోయి అడవిలో ఉండిపోతుంటే శ్రీ మారిక శ్రీనివాసరావు మేస్టార్ దంపతులు, మన గ్రామస్తులు, మన సర్వేరు గారు, దేవుడు గారు దంపతులు, మన రాము గారు దంపతులు, మరి నాగేశ్వరరావు గారు దంపతులు, యావన్ మంది గ్రామ పెద్దలందరూ కూడా ఈ అమ్మవారిని స్థిరంగా నిలబెట్టడం గురించి వాళ్ళందరూ సహకారం అందించి ఈ గుబ్బాలమ్మ తల్లిని రోజున మహా సుముహూర్తంలో చైత్రమాసం విధియ సోమవారం 9:05 అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అంతేకాకుండా అమ్మవారి ఎదురుగుండా పోతురాజు స్వామిని పెట్టడం జరిగింది. అదే కాకుండా మహాగణాధిపతి స్వామి దేవుణ్ణి ఆ స్వామిని శ్రీ దేవుడి గారి దంపతులు వారి చేతితోటి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ స్వాములకి, ఈ అమ్మవారికి, పోతురాజుకి కూడా ప్రథమంగా విఘ్నేశ్వర పూజ చేసుకుని, పుణ్యాహవచనం చేసుకుని, సంప్రోక్షణ కార్యక్రమం చేసుకుని, మండపావాహన చేసుకుని, స్వామివారి యొక్క ప్రతిమల్ని, స్వామివారి విగ్రహాల్ని, అమ్మవారి విగ్రహాన్ని, పోతురాజు విగ్రహాన్ని కూడా గోదర్శనం చేయించి, భక్తుల చేత అద్దంలో దర్శనం చేయించి అందరినీ కూడా నమస్కారాలు చేయిస్తున్నాం. మా దేవుడు గారు చెప్తారు.
మన రాఘవపట్నం గ్రామంలో ఎప్పటి నుంచో పూర్వం నుంచి మన గ్రామ దేవత గుబ్బలమ్మ వారు జాతర కూడా మే నెలలో జరుగుతుంది కాబట్టి అదే సందర్భంగా ఈ రోజున మన రాఘవపట్నం గ్రామంలో గుబ్బలమ్మ తల్లి గుడి కార్యక్రమాన్ని సందర్భంగా అలాగే వినాయకుడు పోతురాజుని ముగ్గురు వ్యక్తులు ఈ గ్రామంకి వచ్చి ఈ గుబ్బలమ్మ వారి గుడి చాలా బాగుంటుంది కడితేని, అలాగే ఈ గుబ్బలమ్మ వారి ముందు పోతురాజు బాబుని పెడితే బాగుంటుంది, అలాగే ముందు వచ్చే దారిలోని ముందు ఎంట్రన్స్లో వినాయకుని కూడా పెడితే బాగుంటుంది అని ఆలోచనతో, మంచి ఆలోచనతో ఆ ముగ్గురు వ్యక్తులు కూడా మంచి నిర్ణయం తీసుకొని మా రాఘవపట్నం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సంప్రదించి ఇక్కడ మేము గుడి కడతామని మార్కి సీను, అలాగే నేను వినాయకుని పెడతానని మురుపుండు దేవుడి గారు సర్వేరు గారు, అలాగే ఇక్కడ పోతురాజు బాబు గారిని పెడుతున్నారు. కానీ వేదల సత్యనారాయణ గారి కుమారుడు రాము గారు, ఈ ముగ్గురు కూడా ఒకే మాట మీద వచ్చి ఇక్కడ పెద్దలను సంప్రదించి ఇక్కడ ముగ్గురు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంతో పాటు అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేసి వేలాది మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమానికి దయచేసి అందరూ కూడా ఉండాలని, అందరూ కూడా పసుపు ఇచ్చుకొని ఈ కార్యక్రమం అయిన తర్వాత అందరూ కూడా సంతోషంగా భోజనాలు చేసి వెళ్తారని మా అందరి ఆశీస్సులు కూడా ప్రజల మీద ఉంది. అలాగే గుబ్బలమ్మ వారు కూడా అందరినీ ఎల్లప్పుడూ పాడి పంటలు, అలాగే ఉద్యోగాలు, అలాగే అందరిని కూడా సంతోషంగా చూడాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వీటి వారికి నమస్కరించుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాఘవపట్నం గ్రామంలో గుబ్బాలమ్మ తల్లి సన్నిధానంలో ఆవిడ గారికి అమ్మవారికి విగ్రహం ప్రతిష్ఠ జరిగింది, ఘనంగా జరిగింది. పూర్వంలో ఆవిడ వనంలో నివసించేవారు. ఆవిడకి ఈ రోజు గుడి కట్టించి పోతురాజుకి వినాయకుడికి ఈ రోజు విగ్రహం ప్రతిష్ఠ చేశారండి. ఘనంగా జరిగింది. ఆవిడ చాలా మహిమ గలవారు. అందరూ వచ్చి ఇక్కడ దర్శించుకోవాల్సింది కోరుతున్నాను.